హాయ్ అండి, ఒక చిన్న మినీ వ్లాగ్. మీకు ఆ పేరు చూస్తేనే అర్థమైపోయి ఉంటుంది. సత్తిబాబు బిర్యానీ తిందామని అయితే వచ్చామండి. చాలా వీడియోస్లో అయితే చూసాం, చాలా మంది దగ్గర విన్నాం సత్తిబాబు బిర్యానీ సత్తిబాబు బిర్యానీ అని చెప్పేసి. ఎలా ఉంటుందా అని చెప్పేసి మేము వెళ్ళాం. అండ్ ఆ రోజు మేము వెళ్ళే రోజు అయితే సండే వెళ్ళామండి. క్రౌడ్ అయితే చాలా ఎక్కువ ఉంది. మామూలుగా అయితే అక్కడ తినేయచ్చు, కాకపోతే ప్లేస్ తక్కువ ఉంది, క్రౌడ్ ఎక్కువ ఉంది. సో పార్సల్ అయితే పట్టుకెళ్ళిపోదాం అని చెప్పేసి మేము పార్సల్ అయితే చేయించుకున్నాం. కాకపోతే ఎక్కువ శాతం మంది పార్సలే చేయించుకుంటున్నారండి. మేము వచ్చేసరికి బగారా రైస్ అలాగే చికెన్ కర్రీ సపరేట్గా పార్సల్ చేయించుకున్నాం. మనకి దమ్ బిర్యానీ, చికెన్ బిర్యానీ అలాగే ఎగ్ బిర్యానీ కావాలంటే ఉంటుంది. వింగ్స్ బిర్యానీ, మీకు ఎలాంటి బిర్యానీస్ అయినా సరే అవైలబుల్లో ఉంటాయి. చక్కగా వాళ్ళకి మెనూ కార్డ్ అయితే ఉంటుంది. ఆ మెనూ కార్డులోని మీకు ఏ బిర్యానీ కావాలంటే చూస్ చేసుకొని అది పార్సల్ చేసుకోవచ్చు. ఒక్కో దానికి ఒక్కో ప్రైస్ అయితే ఉంటుంది. మేమైతే బగారా రైస్ సపరేట్గా అలాగే చికెన్ ఫ్రై సపరేట్గా పార్సల్ అయితే చేయించుకున్నామండి. దీంట్లో నార్మల్గా చికెన్ బిర్యానీ అయితే కొంచెం స్పైసీగా అనిపిస్తుంది కదా, పిల్లలు తినరని చెప్పేసి మేము ఇలా సపరేట్గా అయితే పార్సల్ చేయించుకున్నాం. వాళ్ళు పార్సల్ అయితే చాలా బాగా చేస్తున్నారండి. విస్తరాకులో బిర్యానీ వేస్తున్నారు కదా, వేడి వేడి బిర్యానీ వేయడం వల్ల, పులావ్ అయినా బిర్యానీ అయినా వేయడం వల్ల అది ఏమవుతుందంటే ఆ విస్తరాకు ఫ్లేవర్ పట్టి చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. అండ్ ఫస్ట్ టైం ట్రై చేయడం మేము సత్తిబాబు బిర్యానీ అయితే. మీరు ఎవరైనా ట్రై చేసింటే నా కమెంట్ సెక్షన్లో తప్పకుండా కమెంట్ చేయండి. అండ్ ఇది KPHBలో అయితే ఉంది. మాకు ఇలా బాక్స్లో అయితే చికెన్ ఫ్రై అయితే ఇచ్చారు. ఫ్రై కూడా చాలా బాగుంది. అలాగే రైతా, గ్రేవీ ఇచ్చారు, ఆనియన్స్ ఇచ్చారు. ప్రతి ప్యాక్ కూడా చూసారా సత్తిబాబు బిర్యానీ అని చెప్పేసి వాళ్ళ ఫోన్ నెంబర్ అయితే ఉంది. వాళ్ళ ప్యాకింగ్ బాగుంది కదా చక్కగా. అలాగే స్పైసీగా తినే వాళ్ళకు కూడా వీళ్ళకి చాలా బాగా నచ్చుతుంది. స్పైసీ నార్మల్గా మీడియంగా తినే వాళ్ళకు కూడా ఇలా సపరేట్గా చేసుకోవచ్చు చక్కగా. అండ్ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్తో షేర్ చేయండి. మన ఛానల్ని ఫస్ట్ టైం ఎవరైనా చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching, bye. ఈ బిర్యానీ అయితే ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంటుందండి. మేము వచ్చినప్పుడు ఆ వేలోనే వచ్చేస్తున్నాము ఇంటికి. సో మాకు ఎలాగా ఆన్ the way కదా అని చెప్పేసి మేము వచ్చినప్పుడు అయితే తీసుకొని వచ్చాము.